ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం ప్రకృతి దీవెన. రచన బి స్వాతి కరుణాకర్. ఒక పువ్వు వికసిస్తూ తెలిపింది, జీవించేది ఒకరోజు అయినా గౌరవంగా జీవించమని. ఒక ఆకు రాలుతూ చెప్పింది, ఈ జీవితము శాశ్వతము కాదని, ఏనాటికైనా రాలక తప్పదని. ఒక మేఘం వర్షిస్తూ చెప్పింది, తనలాగే చేదును గ్రహించి మంచిని పెంచమని. ఒక కొవ్వొత్తి కరుగుతూ చెప్పింది, తనలాగే చివరి క్షణము వరకు పరులకు సాయపడమని. ఒక మెరుపు మెరుస్తూ చెప్పింది, ఉండేది ఒక్క క్షణమైనా ఉజ్వలంగా ఉండమని. ఒక వృక్షం చల్లగా చెప్పింది, తాను కష్టంతో ఉన్నా ఇతరులకు మంచి చేయమని. ఒక ఏరు జలజల పారుతూ చెప్పింది, తనలాగే కష్టసుఖాలలో చలించకుండా సాగమని. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.